శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక దివ్య గానం. రాసినవారు సిహెచ్ ఆదినారాయణ, గుంతకల్లు. పూర్వకాలంలో ధనుంజయుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. అతను యువకుడు, మంచి బలిష్ఠుడు, భయం అనేది ఎరుగనివాడు. ఎటువంటి కటిక చీకటైనా అతను కీకారణ్యాల్లో ఒంటరిగా సంచరించగలడు. ఎంతటి లోతైన సముద్రాన్నైనా ధైర్యంగా దాటివేయగలడు. ధనుంజయుడు ఒక రోజున బయలుదేరి వెళ్ళి ఓ కొత్త ప్రదేశం చేరుకున్నాడు. అది ఒక మైదానం. ఆ మైదానమంతటా కంబళి పరిచినట్టు అందమైన పచ్చటి గడ్డి ఆవరించి ఉన్నది. అక్కడక్కడ అందాల పూల మొక్కలు, రకరకాల పరిమళాలు విరజిమ్ముతూ ఉన్నాయి. అతను ఆ మైదానంలో కొంత దూరం పోయి గతుక్కున ఆగిపోయాడు. అతని ముందర పళ్ళెం కట్టినట్టు గుండ్రపాటి మండపము, అందులో అపురూపమైన పూల మొక్కలు ఉన్నాయి. అవి చూడడానికి మెట్ల వలె పేర్చబడి అదంతా దైవతలు విహరించే దివ్యస్థలమా అనిపిస్తూ ఉన్నది. ఆ మండపంలోకి వెళదామంటే ఎటువైపు చూసినా దారి కనపడదు. అక్కడ ఒక గడ్డి పరక నలిగిన ఆనవాలు, ఒక పువ్వురేఖ తుంచిన ఆనవాలు గాని కనపడలేదు. ధనుంజయుడు విడ్డూరంగా చూస్తూ అలాగే కనిపెట్టుకుని ఉండేసరికి ఆకాశం పైనుంచి గానం చేస్తున్న ధ్వని అతని చెవులకు చల్లగా సోకింది. ఇదేమిటా అని మెడపైకెత్తి చూసేసరికి ఒక గుండ్రటి ఆకారం భూమి మీదకు దిగబోతున్నట్టుగా కనబడింది. అతనికి ఇంతకు ముందు వినపడిన గానం ఈ ఆకారం నుంచే బయలుదేరినట్టు ధనుంజయుడు గ్రహించాడు. ఆ ఆకారం అంతకంతకు పెద్దదయి అందులో నుంచి బయలుదేరిన గానము అంతకంతకు హెచ్చు స్థాయిలోనూ మరింత స్పష్టంగానూ వినబడొచ్చింది. మరి కొంతసేపటికి తను చూసిన ఆ స్వరూపము ఒక గుండ్రటి తట్టాని, అందులో ఎవరో ఉన్నారని అతను కనిపెట్టాడు. ఆ జనాన్ని పరీక్షించి చూడగా దగదగా మెరిసిపోతున్న nakshatra kanyalu 12 మంది కనబడ్డారు. వారిలో అక్క ఎవరో చెల్లెవరో పోల్చడానికి వీల్లేకుండా అందరూ ఒక్క మూసలో పోసిన ప్రతిమలలాగా ఉన్నారు. ఆ కన్యలు మోకాలి వరకు వేలాడుతూ ఉన్న బంగారు కేశములతో బిలబిలమంటూ యువతలకొచ్చి గుండ్రటి మండపంలో ఒకరి చేతులు ఒకరు పుచ్చుకుని నాట్యం చేయడం ప్రారంభించారు. వారు నృత్యం చేస్తూ మండపం చుట్టూ గిరగిరా తిరుగుతూ ఉంటే ఒక వెండితీగ రివ్వురివ్వున చుట్టుకుంటూ ఉన్నది. అతనికి ఇంతకు ముందు గానం వినిపించింది ఈ గుండ్రటి ఆకారంలో నుంచే. ఆ కన్యల అందచందాలను అతను గమనించాడు. వారందరూ ఒకే మోస్తారుగా అగపడుతూ ఉన్నా అందులో ఒక ఆమె మాత్రం తక్కిన 11 మంది కంటే మించిన సౌందర్యంతో వెలిగిపోతున్నది. ఆమె అక్కా చెల్లెళ్ళందరిలో కడసారిదైన తారాకన్య అని ధనుంజయుడు తెలుసుకున్నాడు. అతని మనసు ఆమె పైకి పోయింది. ఇప్పటి వరకు వాళ్ళ నాట్యం చూస్తూ ఉన్న ధనుంజయుడు తారాకన్య అందం చూసి నిలవలేక గబాలును పైకి వచ్చేశాడు. నరుడు కంట పడగానే నక్షత్ర కన్యలు తట్టలోకి దూరి ఎగిరిపోయారు. అప్పుడు ధనుంజయుడు తన తొందరపాటుకు పశ్చాత్తాపడి విచారంతో కుటీరానికి మరలిపోయాడు.
ధనంజయుడికి చిత్రమైన మంత్రవిద్య తెలుసు. ఆ విద్య వల్ల అతను తన ఇష్టం వచ్చిన రెండు జంతువుల స్వరూపాలు పొందవచ్చు. అంతటితో ఆ మంత్రమహిమ అంతరించిపోతుంది. అందుచేత అతను ఆ నక్షత్ర కన్యలను ఆకర్షిద్దామనే ఉద్దేశంతో ఒక అడవి పిల్లి రూపం ధరించి మండపానికి సమీపాన గడ్డిలో పొంచి ఉండి నిద్రపోతున్నట్టు నటించాడు. మామూలు వేళకు నక్షత్ర కన్యలు భూలోకానికి దిగివచ్చి మండపంలో నృత్యం చేస్తూ ఉన్నారు. ఇంతలో అడవి పిల్లి నెమ్మదిగా లేచి వారి దగ్గరగా పోబోయేసరికి ధనంజయుడు అనుకున్నట్టుగా దానిని చూసి వారు ఆకర్షింపబడలేదు సరికదా, ఆ అలజడికి వారు జడుసుకుని తట్టలో దూరి మళ్ళీ ఎగిరిపోయారు. ఈ విధంగా అతని ప్రయత్నం రెండోసారి కూడా ఫలించింది కాదు. ఇక ఇది పనికిరాదని ధనంజయుడు మళ్ళీ బాగా ఆలోచించి చూడబోతే తన మంత్రమహిమ వల్ల ఇంకా ఒక్క అవతారం మాత్రమే అతను ఎత్తడానికి అవకాశం ఉన్నది. ఈసారి ఒక అడవి ఎలుకల కుటుంబంగా మారిపోయి మండపం దగ్గర ఉండే ఒక చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకున్నాడు. మరునాడు మళ్ళీ మామూలు వేళకు నక్షత్ర కన్యలు దిగివచ్చి నాట్యం ప్రారంభించారు. ఇంతలో ముచ్చటైన చిన్న ఎలుకలు అటూ ఇటూ పాకులాడుతూ ఉండడం చూసి వారు ఆ ఎలుకలను, ఎలుక పిల్లలను పట్టుకోబోయారు. ఇది చూసి భేష్, నా పన్నాగం ఫలించింది అనుకుని అతను సంతోషించాడు. తండ్రి ఎలుక రూపం దాల్చిన ధనుంజయుడు కావాలని పోయి కడసారిదైన తారాకన్య చేతిలో చిక్కుకున్నాడు. ఆమె తనని తాకగానే అతను నిజస్వరూపం పొంది తారాకన్య చేయి పట్టుకునేసరికి తక్కిన 11 వెనక్కి తిరిగి చూడకుండా ఒక్క లిప్తలో ఆకాశానికి ఎగిరిపోయారు. అప్పుడు ధనుంజయుడు తారాకన్యను అనేక విధాల లాలించి ఆమెకు జంకు లేకుండా ధైర్యం చెప్పి వేటను గురించిన వింతలు, అరణ్యాల గురించిన చిత్రాలు చెబుతూ మెల్లగా ఆమెను తన కుటీరానికి తీసుకుపోయాడు. ఎలా అయితేనేం చివరకు ఆమె జంకు తీరి అతనిని మనసారా ప్రేమించింది. ఇద్దరికీ వైభవంగా వివాహం జరిగింది. నాటి నుంచి వారు హాయిగానే ఉంటున్నారు. కానీ తండ్రి అనుమతి లేకుండా స్వతంత్రించినందుకు ఆయన ఏమంటాడో అని తారాకన్యకు మనస్సులో భయంగానే ఉంది. తారాకన్య నక్షత్రరాజులలో ఒక రాజు కూతురు. ఆమెకు కొన్నాళ్లైన తర్వాత నక్షత్ర మండలానికి పోయి తన వాళ్లను, తల్లిదండ్రులను చూడాలని బుద్ధి పుట్టింది. ఒక తట్ట అల్లి మంత్రగానం చేసినట్టయితే ఆ గాన మహిమ వలన విమానం మోస్తరుగా తట్ట పైకి ఎగిరిపోతుందని ఆమెకు తెలుసును. భర్తతో తన ఉద్దేశం వెల్లడిస్తే తను వెళ్లకుండా ఆటంకపరుస్తాడనే భయంతో ఆమె ఎన్నడూ ఆ సంగతి అతనికి తెలియనీయలేదు. అనుకున్నట్టుగానే కొన్నాళ్లు శ్రమపడి ఆమె ఒక తట్ట అల్లింది. దానిని రెండవ కంటికి తెలియకుండా నృత్యం చేసే మండపం వద్దకు తీసుకుని పోయి అందులో ఆమె కూర్చుని తన చిన్నారి కొడుకును తనతో పాటు తట్టలో ఎక్కించుకుని దివ్యగానం చేసేసరికి విమానంలాగా ఆ తట్ట ఆకాశ మార్గాన ఎగిరిపోయింది. దూరాన ఉన్న ధనుంజయుని చెవులకు ఆ దివ్యగానం వినిపించింది.
ఇదేమిటి, వేళగాని వేళ ఇప్పుడు దివ్యగానం వినబడుతోందే అని అనుకుంటూ అతను నక్షత్ర కన్యలు నృత్యం చేసే మండపం వద్దకు పరిగెత్తాడు. అతను వెళ్ళి చూసేసరికి కొడుకుని ఎత్తుకుని ఉన్న తన భార్య తట్టలో ఎగిరిపోతూ ఉండడం కనిపించింది. ఎగిరిపోతూ ఉన్న తారాకన్యను అనేక విధాల బతిమాలి, నన్ను వదిలిపోవడం న్యాయమా, నేనేం పొరపాటు చేశాను అంటూ అతను ప్రాధేయపడ్డాడు. తట్ట అంతకంతకు పైకి ఎగిరిపోయింది కానీ మరి కిందకు దిగలేదు. అప్పుడు ధనుంజయుని బ్రతుకు ఒంటిపాటు బ్రతుకైంది. దేవుడా అంటూ అతను విచారంతో తన కుటీరానికి పోయి ఎప్పటికైనా మళ్ళీ దివ్యగానం వినపడకపోతుందా అనే ఆశ పెట్టుకుని 6 నెలలు గడిపాడు. కానీ అతని ఆశలు ఫలించలేదు. కడసారి కూతురు తారాకన్య, ఆమెకు పుట్టిన పిల్లవాడు అనగా తన మనవడు కలిసి మళ్ళీ తమ లోకానికి వచ్చినందుకు నక్షత్రరాజు ఎంతో ఆనందించాడు. తారాకన్య భర్తను స్మరించకుండా ఉన్నట్టు నటించింది. కానీ ఆ పిల్లవాడు మాత్రం అస్తమానం తండ్రి కోసం బెంగ పెట్టుకునేసరికి మంచి చెడ్డలు కష్టసుఖాలు తెలిసిన నక్షత్రరాజు ఒక రోజున తారాకన్యను పిలిచి, అమ్మాయి, పిల్లవాడు తండ్రి కోసం బెంగ పెట్టుకున్నాడు కనుక నీవు భూలోకానికి పోయి నీ భర్తను ఇక్కడికి తీసుకొచ్చేయి, అతను కూడా మనతో పాటు మన లోకంలోనే ఉండిపోవచ్చు అన్నాడు. ఈ కోరిక తారాకన్యకు ఇంతకు ముందే ఉన్నప్పటికీ భూలోకానికి పోయి మానవుణ్ణి పెళ్లాడినందుకు తండ్రి ఏమనిపోతాడో అనే జంకుతో చెప్పడానికి ఇంతవరకు సాహసించలేకపోయింది. కానీ తండ్రే తనంతట తను ఇప్పుడు అనుమతి తెలిపేసరికి తారాకన్య కుమారుణ్ణి వెంటబెట్టుకుని గబాలన భూలోకానికి దిగి వచ్చింది. 6 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ దివ్యగానం వినపడగానే నృత్య మండపానికి చేరువనే ఉంటున్న ధనుంజయుడు ఆకాశం వంక చూశాడు. ఒక చిన్న చుక్క వంటి ఆకారం అతనికి కనపడింది. అది పెద్దదై గుండ్రముగా కనపడింది. కొంతసేపటికి కిందికి దిగగానే అది ఒక తట్ట అనే సంగతి స్పష్టమైంది. ఆ తట్టలో తన భార్య కొడుకు కనపడేసరికి ధనుంజయుడు ఆనందంతో పొంగిపోయాడు. కొన్నాళ్ళు భార్య కొడుకు అతని కుటీరంలో కులాసాగా నివసించిన తర్వాత ముగ్గురూ కలిసి వెంటనే నక్షత్రలోకానికి వెళ్ళిపోయారు. అక్కడ ధనుంజయుణ్ణి మామగారు ఎక్కువగా ఆదరించడం చేత అతను ఆ లోకంలోనే ఉండిపోయి హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. అప్పుడప్పుడు ఆ దంపతులిద్దరూ 2 డేగపిట్టల రూపంలో భూలోకానికి దిగివచ్చి ఇష్టం వచ్చినంతసేపు తమ కుటీరం చుట్టూ గుండ్రంగా తిరిగి తిరిగి మళ్ళీ నక్షత్రలోకానికి వెళ్తూ ఉంటారు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.